Welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో ap POLYCET సంబంధించినటువంటి ర్యాంక్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే వెబ్ కౌన్సిలింగ్కు ఫీజ్ పేమెంట్ ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మనము ఈ వీడియోలో చూద్దాం. చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మనము గూగుల్ని అయితే ఓపెన్ చేద్దాం. సో ఫస్ట్ నేను గూగుల్ని అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీరు దాంట్లో ap POLYCET అని టైప్ చేశారంటే మీకు స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. సో నేను చూస్తున్నాను చూడండి. సో ఇది వచ్చి AP POLYCET official website. ఇక్కడ చూసారంటే మీకు హాల్ టికెట్ డౌన్లోడు, అలాగే POLYCET rank card, sign in, contactors అనేసి చాలా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, మళ్ళీ కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చిందన్న ఫస్ట్ హోమ్ పేజ్, తర్వాత hall ticket, POLYCET rank card. ఇక్కడ POLYCET ర్యాంక్ కార్డ్ దగ్గర మీరు మీ యొక్క హాల్ టికెట్ని అయితే ఎంటర్ చేయాలన్నమాట. హాల్ టికెట్ని ఎంటర్ చేశారంటే సో మీకు ర్యాంక్ కార్డ్ అయితే డిస్ప్లే చేసే వ్యూ ర్యాంక్ కార్డ్ అనేసి వస్తుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ నా దగ్గర అయితే ఒక స్టూడెంట్ది అయితే హాల్ టికెట్ ఉంది. దాన్ని అయితే నేను చేసి మీకు ర్యాంక్ కార్డ్ని ఏ విధంగా చూపిస్తాను. సో ఈ విధంగా మీకు ర్యాంక్ కార్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు ర్యాంక్ అయితే ఎంత అనేసి చూపిస్తుంది, మీ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. చూపించిన తర్వాత మీరు అక్కడ ప్రింట్ అనే ఆప్షన్ చూస్ చేశారంటే మీరు ఏ ప్రింటర్ ఉంటే ఆ ప్రింటర్ ద్వారా మీరు అక్కడ ప్రింట్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ర్యాంక్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. తరువాత మనము ఫీజ్ పేమెంట్ అంటే కౌన్సిలింగ్కు ఫీజ్ పేమెంట్ ఏ విధంగా చేయాలి అనేసి మనము ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో మళ్ళీ నేను గూగుల్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. గూగుల్ని ఓపెన్ చేసి ఇక్కడ చూడండి మీరు ap POLYCET web counselling, ఇక్కడ చూడండి గూగుల్లో ap POLYCET web counselling అని చేశారంటే ఇక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది చూడండి, POLYCET 2024. సో ఆ వెబ్సైట్ని అయితే మీరు క్లిక్ చేశారంటే అక్కడ మీకు డిస్ప్లే చేసినటువంటి ఈ దీనికైతే తీసుకెళ్తుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే ఇచ్చారు. అబౌట్ వెబ్ కౌన్సిలింగ్ అని ఇచ్చారు. Next pay fees for online, అలాగే కాంటాక్ట్ అనేసి మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ప్రతి ఒక్కటి చూడొచ్చు. ఇక్కడ ఫీజ్ పేమెంట్ అనే విషయానికి వచ్చామంటే ఫీజ్ పేమెంట్ ఇక్కడ మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు. నేనైతే మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లకి ఇచ్చారు, అలాగే ఓసీబీసీ క్యాండిడేట్లకి అనేసి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు స్టెప్ బై స్టెప్ అయితే దాన్ని చూడవచ్చు. క్లియర్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందనమాట.
ఇలా మీకు ఒక 8 స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు స్టెప్ బై స్టెప్ ఇక్కడ ఏమి ఇచ్చారు అంటే క్లియర్గా నేను చెప్తాను చూడండి. మీకు ఓసీ బీసీ క్యాండిడేట్లకి 700 రూపాయలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లకి 250 రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంటుందన్నమాట. త్రూ 24/5/2024 లోపల చెల్లించాలి. త్రూ మీ యొక్క హాల్ టికెట్ని ఎంటర్ చేశారంటే వస్తుంది అనేసి మీకు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు పేమెంట్ మోడ్ అనేది డెబిట్, క్రెడిట్ కార్డు, అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయొచ్చు. అలాగే మీరు ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే గేట్వేకి తీసుకెళ్తుంది అనేసి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇలా మీరు మొబైల్లో ఆన్లైన్ పేమెంట్ చేయొద్దండి, చేస్తే మీకు డెబిట్ అవుతుంది, బట్ ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అయితే కాదు అనేసి కూడా ఒక నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మీరు కేర్ఫుల్గా చూసుకోవచ్చు. అటు తర్వాత ఇక్కడ ఆన్లైన్ ఫీ పేమెంట్ అని ఇచ్చారు. So POLYCET hall ticket number, rank, అలాగే ఇచ్చిన క్యాప్చాని ఎంటర్ చేసి మీరు అక్కడైతే ఫీజ్ పే ఆన్లైన్ ఫీ అనేసి ఒక ఆప్షన్ చూసారా గ్రీన్ కలర్లో, దాన్ని వేసారంటే అక్కడ మీకు ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఒక క్యాండిడేట్ డీటెయిల్స్ అయితే మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఎంటర్ చేసిన తర్వాత మీకు ఎలా ఫీజు పే చేయాలి అనేసి మీకు ప్రాసెస్ని అయితే చూపిస్తాను. అటు తర్వాత మీరు పేమెంట్ అయితే ఈ విధంగా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఎవరి సాయం లేకుండా మీరే ఓన్గా అయితే ఈ ఆన్లైన్ ఫీజు పే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఓకేనా అని అడుగుతుంది. సో ఒక్కసారి డీటెయిల్స్ అయితే చూసుకున్న తర్వాత ఓకే ప్రెస్ చేశారంటే మీరు ఇక్కడ ఈ విధంగా గేట్వేకి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. దాంట్లో వచ్చి net banking, debit credit cards, అలాగే వ్యాలెట్ అనేసి ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో మీరు అక్కడ డెబిట్ క్రెడిట్ కార్డ్ అని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయాలి. అక్కడ మీకు వ్యాలెట్ అనేసి కూడా ఆప్షన్ వస్తుంది. సో బట్ వచ్చి మీరు డెబిట్ క్రెడిట్ కార్డ్ని అయితే యూస్ చేసుకోవాలి. ఆ కార్డ్ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేసి మీరు అక్కడ మేక్ పేమెంట్ అనేసి ఇచ్చారంటే, ఆ పేమెంట్ని పే చేశారంటే మీకు అక్కడ పేమెంట్ అయితే అవుతుందన్నమాట. పేమెంట్ అయిన తర్వాత మీకు ఒకటి అక్నాలజ్మెంట్ స్లిప్ అయితే వస్తుంది. ఆ అక్నాలజ్మెంట్ని మీరు ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఆ సర్టిఫికేట్, అలాగే మీకు కావాల్సినటువంటి TC, mark list, study certificates, rank card, ఈ ఫీజు పే చేసినటువంటి అక్నాలజ్మెంటు, ఇవన్నీ మీరు తీసుకెళ్ళాలన్నమాట. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మీకు వెరిఫై చేసిన తర్వాత మీ ఒరిజినల్ సర్టిఫికేట్లను అయితే అక్కడ కలెక్ట్ చేసుకొని మీకు అటు తర్వాత వెబ్ ఆప్షన్ అయితే ఒక ఆప్షన్ వస్తుంది. అంటే వెబ్ ఆప్షన్స్ అంటే మీరు కాలేజెస్ను చూస్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ అయితే వస్తుందన్నమాట. ఆ ఛాన్స్ వచ్చిన తర్వాత మీరు కాలేజెస్ని ఏ కాలేజ్ అయితే సెలెక్ట్ అవుతుందో ఆ కాలేజ్కి మీ యొక్క డాక్యుమెంట్స్ని అయితే వాళ్ళు పంపించడం జరుగుతుంది అనమాట. సో దాని ద్వారా ఏమంటే ఫుల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మళ్ళీ కూడా చూపిస్తున్నాను చూడండి, AP POLYCET 2024 counselling announcement అనేసి ఇక్కడ దానికి సంబంధించి official website link అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ డిస్క్రిప్షన్ ద్వారా మీరు డైరెక్ట్గా ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు అయితే ఆ అఫిషియల్ సైట్కి అయితే వెళ్ళి మీరు పేమెంట్ అయితే పే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కూడా మన వాట్సాప్ నెంబరు అలాగే జీకే ఆన్లైన్ సందర్శించినా కూడా మీకు ఏమన్నా డీటెయిల్స్ ఉంటే మీకు అక్కడ ఫీజు పేమెంట్ చేయడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you, thank you for watching.